ఒక తండ్రిగా తన కూతురికి న్యాయమే చేశాడు ప్రసాద్. అర్థమైందండి? ఆ బాధ తల్లి ఆ తల్లిదండ్రులు ఏడుస్తుంటే మాకు కన్నీళ్ళు ఆగలేదు, మేము తట్టుకోలేకపోతున్నాం. అర్థమైందా? ఒక కూతుర్ని సోషల్ మీడియాలో పెట్టడానికి, ప్రచారం చేసుకుంటానికి, పాపులర్ అవ్వడానికి సోషల్ మీడియా అవసరం లేదండి, యూట్యూబే అవసరం లేదు. అర్థమైందండి? ఇప్పుడు మీరు అలా ప్రసాద్ని అలా వేధిస్తున్నారు యూట్యూబ్లో పాపులర్ అవ్వడానిక మీడియా వాళ్ళండి. యూట్యూబ్లో పాపులర్ అవ్వడానికే కూతురు కూతురు గురించి అలా చెప్తారండి చెడుగాని. భార్యాభర్తలు ఇద్దరు ఒక్కొక్కగాని ఒక్కొక్క కూతురు గురించి, ఆడబిడ్డ గురించి. ఏమండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రసాద్ చేసింది కరెక్ట్. అర్థమైందండి? పోలీస్ పోలీసులు చట్టం ఏమీ చేయలేకపోతుంది. ఏమండి, తన కూతురు గురించి తన తండ్రి చేసుకున్నాడు. ఏమ్మా నువ్వే పిన్నమ్మ, ఆ బిడ్డకు నువ్వు పిన్నమ్మవే కదా. ఏమ్మా నువ్వు బిడ్డను సరిగ్గా చూసుకోలేకపోయావు కానీ అక్క కూతురు ఇలా చేయలేదు, మా మామగారు ఎలా చేయలేదని ఆ పసిబిడ్డ గురించి నువ్వు అలా మాట్లాడడం కరెక్టేనా అసలని? యూట్యూబ్లో పాపులర్ అవ్వడానికి అదటి బిడ్డని బిడ్డ గురించి అలా చెప్తారా తల్లిదండ్రులు? ఏమ్మా నీకు పిల్లలు ఉన్నారా? నీకు పిల్లలు లేరంటగా, అందుకే నీకు పిల్లల విలువ తెలియట్లేదు అనుకుంటా. సరేనా? కడుపున పుట్టిన బిడ్డలకు కన్నవాళ్ళకే తెలుస్తుంది, నీ నీలాంటి వాళ్ళకి తెలియదు. నువ్వు చేసింది చాలా తప్పది.